అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 9వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ శుక్రవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాలు ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి. అలాగే మన ఛానల్లో వచ్చేసరికి ఏంటంటే 13 పోయి 14 సంక్రాంతి అని చెప్పి పాత లెక్కల ప్రకారంగా మనమైతే అప్లోడ్ చేసాము. సో మనకేంటంటే 2026లో వచ్చేసరికి 14 భోగి, 15 సంక్రాంతి, 16 కనుమ అయితే వచ్చింది. సో మీరు 14వ తారీఖు సంక్రాంతి అని చెప్పి అప్లోడ్ చేసిన వీడియోని మీరు భోగి రోజు వేసేటప్పుడు చూసుకోండి. అలాగే 15 సంక్రాంతి అని చెప్పి నేను కరెక్ట్ డేట్ ప్రకారంగా అప్లోడ్ చేశాను, ఆ రోజు అది చూడండి. అలాగే త్వరలోనే 16వ తారీఖు కనుమ అని చెప్పి నేను ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, గెలిచేది కనుమ రోజు. సో ఆ వీడియో కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అలాగే మీకు కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది, అది పట్టించుకోమాకండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకి ఉత్తరా నక్షత్రం సాయంకాలం 5 గంటల 7 నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాక అనేది కోడి డాగ పింగళ మీద విజయం సాధిస్తుంది. తెల్ల బోర కలిగిన డాగ వచ్చేసరికి నల్ల సవల మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. తెలుపు పోయిన డాగ వచ్చేసరికి మనకి డాగ తెల్ల చంపల డాగ మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకి ఉత్తరా నక్షత్రంలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం మనకి సాయంకాలం 5 గంటల 7 నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉంటుంది మనకి ఉత్తరా నక్షత్రం అనేది. ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అనేది నడుస్తుంది. సాయంకాలం 5 గంటల 7 నిమిషాల తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం హస్త అనేది నడుస్తూ ఉండిద్దండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పింగళ అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. నెమల అనేది ఎర్ర పొడల కోడి మీద విజయం సాధిస్తుంది. డాగ్ అనేది పింగళ నల్లమేళ మీద విజయం సాధిస్తుంది. పసింగల కోడి అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకి హస్తాలో గెలిచేవి ఓడేవి. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఫస్ట్ మీరు టైమింగ్ చూసుకోండి. ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది, ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని దెబ్బలాట అనేది వేసుకోండి. ఈ రోజు అయితే మాత్రం మనకి రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండిద్ది. ఒకటి వచ్చేసరికి ఉత్తరా నక్షత్రం సాయంకాలం 5 గంటల 7 నిమిషాల వరకు, ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం హస్త అనేది నడుస్తూ ఉండిద్ది. సో ఇదండి ఈరోజు మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి.
అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర 100 ట్యాబ్లెట్లు వచ్చేసరికి 500 పడుతుంది, 50 ట్యాబ్లెట్లు వచ్చేసరికి 300 పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి. ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉంటుందండి. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, అలాగే నెమలి ఎర్ర కక్కిరాయి, ఎర్ర పూల, ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకిడాగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఇవన్నీ మనకు వచ్చేసరికి తొలి జాము గెలిచేవి ఓడేవి చూపులకి. ముసుక్కు వచ్చేసరికి గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నెమలి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుందండి మనకు వచ్చేసరికి తొలి జాములో. ఇంకా రెండో జాము ఉదయం పూట 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నల్ల కక్కిరాయిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ జాములో కాకి పింగళ, గౌడు పిక్కల కాకి, గట్టి పింగళ, కాకి పింగళ గౌడు, కాకి నెమలి గౌడు, అలాగే కాకి నెమలి కక్కిరాయి, అలాగే సేతువ, కాకిపోల, కాకి నెమలి, నెమలి పూల, నెమలి పింగళ, గౌడు పిక్కల నెమలి ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి రసంగి, కోడి రసంగి డేగ, పింగళ పండు డేగ, మిరపండు డేగ, కోడి నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి అబ్రాసు, కోడి అబ్రాసు, కోడి అబ్రాసు, కోడి చూపు కాకి, కోడి నెమలి రసంగి ఇవన్నీ ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నల్లగక్రం కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జాము అండి. ఇది 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉంటుంది మనకు వచ్చేసరికి. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఈ మూడో జాములో. దీంట్లో ఇంకా మనం చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కిరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చగాకి ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టిగాకి, డేగ పింగళ, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టిగాకి నెమలి, శుద్ధ డేగ ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి మూడో జాములో. సో గుర్తుపెట్టుకోండి, ఈ మూడో జాములో మనకు వచ్చేసరికి ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి. కోడి నెమలి, కోడి చూపున్న నెమల్ని మనం వాడుకోవాలి ఈ మూడో జాములో. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము అండి. ఇది వచ్చేసరికి 1:12 నుంచి మనకు వచ్చేసరికి 3:36 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే గాజు కక్కరే కానీ ఎర్రబొట్ల సేతువ కానీ ముసుక్కు వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో మనం చూపులు గెలిచే చూసుకుంటే కనుక చింతపిక్కల డేగ, శుద్ధ డేగ, ఎర్ర కక్కరాయి, డేగ పింగళ, అలాగే ఎర్రపూల సేతువ, కోడి పింగళ, కోడి డేగ, కోడి రసంగి, చింతపిక్కల రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి నెమలి, గట్టి కాకి డేగ, అలాగే పచ్చకాకి నెమలి, పచ్చకాకి డేగ, శుద్ధ నెమలి, తొమ్మిది వన్న కాకి నెమలి, తొమ్మిది వన్న కాకి, గట్టి కాకి, పచ్చకాకి, పసింగల కాకి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో గుర్తుపెట్టుకోండి, మనం ముసుక్కు వచ్చేసరికి గాజు కక్కరైన కానీ ఎర్రబొట్ల సేతువని కానీ వాడుకుంటే మనకి ఏంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి. ఇంకా ఇది వచ్చేసరికి ఐదో జాము అండి. మనకు వచ్చేసరికి ఈ జాములో మనకి ఏంటంటే ముసుక్కు వచ్చేసరికి గట్టిగా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఈ జాము వచ్చేసరికి మనకి 3:36 నుంచి 6 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనకి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడికాకి, కోడికాకి డేగ, కోడి డేగ, కోడి పచ్చకాకి, పచ్చకాకి, తొమ్మిది వన్న కాకి, నల్ల కుసి కలిగిన రసంగి, అలాగే నలుపుని మించిన డేగ, కోడి రసంగి డేగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమల పింగళ, ఎర్ర పింగళ, సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, ఎర్రబొట్ల సేతువ, గౌడ అబ్రాసు, ఎర్ర అబ్రాసు ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి. సో గుర్తుపెట్టుకోండి, ఈ ఐదో జాములో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే గట్టి కుసున్న కాగులు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తే ఎక్కువ శాతం అయితే ఉంటుంది ముసుగు పందాల్లోకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆరో జాము అండి. మనకు వచ్చేసరికి ఇది 6 గంటల నుంచి రాత్రి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకి నెమలు కనుక వాడుకుంటే మనకు విజయం సాధిస్తానికి ఉండిద్దండి. లోపల చూపు వచ్చేసరికి కాకి చూపు ఉండాలి. నెమల్లో కాకి చూపు కలిగిన కాకి నెమలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములో ముసుక్కి విజయం సాధిస్తే ఉండిద్ది. ఇంకా ఆ చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, నల్లగట్ట అబ్రాసు, నెమలి అబ్రాసు, కోడి అబ్రాసు, కోడి నెమలి, కోడి కాకి, కోడి కాకి నెమలి ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, శుద్ధ పింగళ, డేగ పూల, ఎర్ర కక్కిరాయి, కోడి కక్కిరాయి, కోడి రసంగి, పన్ను డేగ ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ ఆరో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకినెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి మనకి విజయం సాధిస్తానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము, ఇది రాత్రిపూట 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్లు కలిగిన సేతువాలండి. అంటే మనకి సేతువాలు అక్కడక్కడ నల్ల చుక్కలు ఉంటాయి కదా, దాన్ని మనం ఈ జాములో ముసుక్కి వాడుకుంటే మనకి విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండేది. దీంట్లో మనకి చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగళ, సేతువ, పచ్చకాకి నెమలి, నల్లబోర కాకి నెమలి, అలాగే తొమ్మిది వన్న కాకి, పసింగల కాకి, కాకిడాగ, పచ్చకాకిడాగ, నల్లగట్ట అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి మైల, కోడి రసంగి, కోడి డాగ, కోడి తెల్ల మైల, శుద్ధ డాగ, ఎర్ర డాగ, మిరపండు డాగ, కోడి ఎర్ర మైల, తెల్ల మైల, గేరువ, అలాగే గరుడు మైల ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఇవన్నీ మనకు వచ్చేసరికి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనకి నల్లబొట్లు సేతువ కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి అయితే ఉండిద్ది. ఇంక ఇది వచ్చేసరికి ఎనిమిదో జాము అండి. ఇదే మనకి ఆఖరి జాము. జాముల ప్రకారంగా కూడా ఇది 10:48 నుంచి రాత్రిపూట 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే తెల్లనేములు కానీ తెల్లకక్కరాలు కానీ వాడుకుంటే మనకి విజయం సాధిస్తానికి ఉండిద్ది ముసుక్కి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కరాయి, నెమలి కక్కరాయి, కోడి మైల నెమలి, అలాగే కోడి మైల, కోడి చూపు గౌడు నెమలి, కోడి కక్కరాయి, కోడి ఎర్ర మైల ఇవనే విజయంలో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి పచ్చకాకిడాగ, కాకిడాగ, పసింగల కాకి, అలాగే శుద్ధ డాగ, గట్టి కాకి, తొమ్మిది వన్నె కాకి, ఎరుపును మించిన కాకిడాగ, నల్ల డాగ, నల్ల కాకి, నల్ల కళ్ళు, నల్ల కాళ్ళు కలిగిన రసంగి ఇవనేవి జాముల చూపులకి ఓడిపోతాయండి. సో ఇవండి జాముల ప్రకారంగా. ఇంకా మనకు వచ్చేసరికి ఇప్పుడు దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ రోజు వచ్చేసరికి మన కోళ్ళను ఏంటంటే మనం ఉత్తరం నుంచి దక్షిణం దిశగా మన కోళ్ళను వదులుకుంటే మనకి విజయం సాధిస్తానికి అయితే ఉండిద్ది. అలా కాకుండా మీరు దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మనకైతే మన కోళ్ళు ఓటమి పాలవుతానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి. సో ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈరోజు దిక్కు అనేది. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను దిక్కు చెప్పాను, జాముల ప్రకారంగా గెలిచేవి చెప్పాను, అలాగే నక్షత్రం పరంగా కూడా చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో నేను ఎలా చెప్పానో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఏమైనా నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక పట్టించుకోమాకండి, కొద్దిగా మైక్ ప్రాబ్లం అయితే ఉంది. సో అదండి మరి ఫైనల్గా.